గతంలో మున్సిపాలిటీల విలీన అనుభవాలను దృష్టిలో పెట్టుకుని గ్రేటర్ విస్తరణకు ఎలాంటి విఘాతం లేకుండా చూడాలని సర్కారు భావిస్తోంది. మరోవైపు ప్రభుత్వ నిర్ణయంపై రాజకీయంగా భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. జీహెచ్ఎంసీ ఎన్నికలు దృష్టిలో పెట్టుకునే గ్రేటర్ విస్తరణను తెరపైకి తెచ్చారనే విమర్శలు వినిపిస్తున్నాయి. ఈ విస్తరణ వల్ల శివారు ప్రాంతాల అభివృద్ధి కంటే ఆయా ప్రాంతాల్లోని ప్రజలకు ఆర్థిక భారమే ఎక్కువగా ఉంటుందనే వాదనలు వినిపిస్తున్నాయి. డివిజన్ల విభజన, సరిహద్దుల వివాదాలు లేకుండా విస్తరణ చేయాలనే డిమాండ్లు వినిపిస్తున్నాయి.
ఇప్పుడు విలీనమయ్యే కార్పొరేషన్లు, మున్సిపాలిటీల ప్రాంతాల్లో ప్రభుత్వ నిర్ణయంపై భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. శివారు ప్రాంతాల్లో అభివృద్ధిని సాకుగా చూపుతూ విలీనం చేయడం సరైన విధానం కాదని, నిధులు కేటాయిస్తూ కోర్ సిటీతో సమానంగా శివారు ప్రాంతాలను అభివృద్ధి చేయాలని స్థానికులు కోరుతున్నారు. నిధులలేమితో కొట్టుమిట్టాడుతోన్న జీహెచ్ఎంసీలో తమ మున్సిపాలిటీలను విలీనం చేయడం ద్వారా తమ ఆదాయం పక్కదారి పడుతుందనే వాదన వినిపిస్తోంది. గ్రేటర్లో విలీనమయ్యే నిజాంపేట నగరపాలక సంస్థ వార్షిక ఆదాయం ఎనభై ఆరు కోట్లు కాగా స్థానికంగానే ఆ నిధులను ఖర్చు చేస్తున్నారు. బోడుప్పల్ నగరపాలక సంస్థ వార్షిక ఆదాయం ఇరవై కోట్లు. అక్కడి అభివృద్ధి పనుల కోసం ఎనిమిది నుంచి పది కోట్లు వినియోగిస్తున్నారు. ఇక పిర్జాదిగూడ ఆదాయం పంతొమ్మిది కోట్లు కాగా పది కోట్ల వరకు ఖర్చవుతోంది. పెద్దంబర్పేట మున్సిపాలిటీ వార్షిక ఆదాయం నూట ఇరవై కోట్లు కాగా పద్దెనిమిది వార్డుల్లో ఆ నిధులను అభివృద్ధి పనుల కోసం ఖర్చు చేస్తున్నారు. తుక్కుగూడ మున్సిపాలిటీ ఆదాయం యాభై తొమ్మిది కోట్లు ఉండగా అదనంగా అభివృద్ధి పనుల కోసం వెచ్చిస్తున్నారు. వీటితో పాటు దుండిగల్ పురపాలక సంఘం ఆదాయం యాభై ఏడు కోట్లు, కొంపల్లి పురపాలక సంఘం ఆదాయం పద్నాలుగు కోట్లు. ఈ నిధులన్నీ స్థానికంగానే వెచ్చిస్తున్నారు. ఇప్పుడు ఈ ప్రాంతాలను విలీనం చేస్తే వచ్చే ఆదాయం పక్కదారి పడుతుందని స్థానికుల వాదన. పైగా అక్కడి ప్రజలపై అధిక పన్నుల భారం తప్పదనే విమర్శలు వస్తున్నాయి. అయితే ఈ ఇరవై ఏడు మున్సిపాలిటీల్లో ఒక్కో ప్రాంతంలో ఒక్కో సమస్య ఉంది. ఈ విలీనంతో ఆయా సమస్యలు పరిష్కారమై ఏకీకృతంగా అభివృద్ధి జరుగుతుందనేది కొందరి వాదన.
ఈ జిహెచ్ఎంసి యొక్క పరిధి విస్తరించినప్పుడు అండర్ డెవలప్డ్ ఉన్నాయి చాలా మటుకు మున్సిపాలిటీస్ లోపల. ఇరవై ఏడు ఏదైతే మున్సిపాలిటీస్, మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళకి ఫండ్స్ లేవు, అండర్ డెవలప్మెంట్ ఉంది, సరైన స్టాఫ్ లేదు. ఈ యొక్క పెద్ద సంస్థతో మర్జ్ అయినప్పుడు ప్రభుత్వము ఉద్దేశం బాగుండి వీళ్ళకి కావాల్సిన నిధులు ఇచ్చినట్టయితే ప్రజలకు చాలా బాగుంటుంది. మంచినీటి కొరత ఉండదు, డ్రైనేజ్ కొరత ఉండదు, అలా బాగుంటుంది. లేదు నామకే వాస్తే పెంచినాము కానీ పైసలు ఏం లేవు అని అంటే ఏమీ లాభం లేదు.
పేరు కోసం చెప్పుకోవడానికే ఇండియాలోనే హయ్యెస్ట్ పెద్ద ఏరియా కలిగినటువంటిది, ఎక్కువ జనాభా ఉన్నటువంటిది హైదరాబాద్ మెట్రోపాలిటన్ కార్పొరేషన్ అని చెప్పుకోవడానికి తప్ప డెవలప్మెంట్ మాత్రం అంతగా కనిపించదు.
ప్రస్తుత జీహెచ్ఎంసీ పాలకవర్గం గడువు వచ్చే ఏడాది ఫిబ్రవరి పదితో ముగియనుంది. ఆ తర్వాత ప్రత్యేక అధికారి పాలనలో విలీన ప్రక్రియ చేయనున్నట్లు తెలుస్తోంది. ఈ ప్రక్రియ రెండు నెలల్లో పూర్తి చేయాలని ప్రభుత్వం యోచిస్తుండగా ప్రస్తుత పరిస్థితుల దృష్ట్యా ఏడాది కూడా పట్టవచ్చని అధికారుల నుంచి వినిపిస్తున్న మాట. అప్పటి వరకు జీహెచ్ఎంసీ ఎన్నికలు లేనట్లే కనిపిస్తోంది. మరోవైపు శివారు మున్సిపాలిటీలు, కార్పొరేషన్లలో చైర్మన్లు, మేయర్ పదవులపై ఆశలు పెట్టుకున్న వారికి నిరాశ తప్పలేదు. అభివృద్ధే లక్ష్యంగా చేపడుతోన్న గ్రేటర్ విస్తరణ రాజకీయ పరంగా గందరగోళాన్ని సృష్టించే అవకాశాలున్నాయని పలువురు విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.